క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలేమనగా, కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 102వ వచనం చూసినట్లయితే, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగిపోను. నీవు నాకు బోధించితివి గనుక నేను నీ యొక్క ఆజ్ఞల నుంచి తొలగిపోను, నీ యొక్క కట్టడల నుంచి నేను తొలగిపోనని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు అనమాట. అదేవిధంగా చాలా మంది చూసినట్లయితే దేవుని యొక్క మాటలు వింటారు మందిరంలోను, అదేవిధంగా మీటింగ్స్లోను, అదేవిధంగా ఇటువంటి క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం ద్వారా మీరు వింటూ ఉండొచ్చు. అదేవిధంగా అనేక వాక్యాల ద్వారా మీరు దేవుడు నీతో మాట్లాడి ఉండొచ్చు. ఆ యొక్క మాటలకు నువ్వు లోబడి జీవించాలన్నమాట. నువ్వు ఎప్పుడైతే నీ దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి జీవిస్తావో దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. చాలా మంది జీవితంలో చూసినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా ఉన్నప్పటికీ కూడా వారిలో ఒక సాక్ష్యం లేకుండా జీవిస్తారు, ఒక మాదిరి లేకుండా జీవిస్తున్నారు. నేను క్రిస్టియన్ అని చెప్పి, అదేవిధంగా నేను మందిరానికి వెళ్తున్నానని చెప్పి, నేను కానుకలు ఇస్తున్నానని చెప్పి, అదేవిధంగా నేను కరెక్ట్గా ఉంటున్నానని తన్ను తాను మోసపరుచుకుంటూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా మనము వాళ్ళపైన వీళ్ళపైన మనము పొంతనలు పెట్టుకోకూడదు. కానీ వారిపైన వాళ్ళపైన వీళ్ళపైన కాదు. కానీ మనకి పోటీలు దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడి జీవించినట్లయితే, దేవుని యొక్క కట్టడాలకు నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్న ఈ యొక్క మాటల ద్వారా ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగి ఆయన యొక్క కట్టడలు నువ్వు వింటున్నావు, కానీ ఆ మాటలకు నువ్వు లోబడుతున్నావా? దేవుని మందిరంలో వింటున్నావు, చెడు చేయొద్దు, చెడు చేయొద్దు, చెడు చూడొద్దు అన్నప్పటికీ నువ్వు ఆ యొక్క పాపిష్టి చూపులు చూస్తున్నావు, పాపిష్టి స్నేహం చేస్తుంటున్నావు. ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృష్టించినని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా యోహాను సువార్తలో చూసినట్లయితే వాక్యమే దేవుడై ఉంటున్నాడు అనమాట. అటువంటి వాక్యం చదువుతున్న నీవు, వింటున్న నీవు ఎన్నిసార్లు నువ్వు దేవుణ్ణి కాళ్ళతో తొక్కుతున్నావు? దేవుని వాక్యాన్ని నువ్వు మీరి ఎప్పుడైతే నువ్వు జీవిస్తున్నావో ప్రతిసారి కూడా నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని తొక్కుతున్నావు అనే మాటలు నువ్వు గుర్తెరగాలన్నమాట. ఈ యొక్క మాటలు నేను కాదు చెప్తున్నది, పరిశుద్ధాత్మ దేవుడని నువ్వు గుర్తెరగాలన్నమాట. అదేవిధంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ యొక్క మాటల ద్వారా, ఈ యొక్క గద్దింపు ద్వారా మనం ఆయన కట్టడలకు, ఆయన యొక్క ఆజ్ఞలకు మనం లోబడి జీవించి అంటే మనము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, ఎన్నోసార్లు నాయన మీ మాటలు వింటున్నప్పటికీ కూడా దేవా మేము లోబడకుండా జీవిస్తున్నాం. మీరు క్షమించి ఈ రోజు నుంచి అయినా జీవించడానికి మీరు కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు అధికారమైన నామంలో God bless you. Amen.